మాసంలో ప్రతి మాసంలో కూడా ఆనంద సిద్ధి పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మొదటి వారం, మూడో వారం అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు. రెండో వారంలో సామాన్య ఫలితాలు, నాలుగో వారంలో పూర్తి నెగిటివ్ ఫలితాలు ఉన్నాయి. ముందుగా మనం సామాన్య ఫలితాలు చెప్పుకుంటే ఇతరుల మీద ఆధారపడడం, తల్లిదండ్రుల్ని మభ్యపెట్టడం, లేనిపోని వ్యక్తులతో కుటుంబ రహస్యాలు చెప్పడం, ఇది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. నాలుగో వారంలో తగుదునమ్మా అని చెప్పేసి పక్క వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోవడం, అతిగా ఆలోచించడం, విలాసవంతమైన అధిక ఖర్చుతో కూడినటువంటి ప్రయాణం చేయడం, అంటే మీ యొక్క జీవన గమనాన్ని ముందు తీసుకెళ్లడం నష్టానికి, అంటే పనికిరాని ఖర్చులు ఎక్కువ పెడతారు, గొప్పల కోసం తిప్పలు, అది మీకు తీవ్ర నష్టానికి ఇస్తుంది. నాలుగో వారంలో share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం ఇవన్నీ తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. రెండో వారంలో లాటరీలు, జూదానికి దూరంగా ఉంటూ దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడులు షేర్ మార్కెట్లో పెట్టిన మంచి లాభాలు పొందుకుంటారు. ఈవెంట్ మేనేజ్మెంట్కి బోర్బావుతో వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టులు వెళ్ళడం ఖాయం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, పెద్దవారితో అనుకూలత, ఆస్తి పంపకాల లాభాలు, స్థిరాస్తులను కొనుగోలు చేయడం, విదేశాలు వెళ్ళడం, విదేశాలకు కూడా గ్రీన్ కార్డ్ పిఆర్ అనేది పొందుకోవడం, లేదా అనుకూలవంతమైన వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, వీసా ఎక్స్టెన్షన్ పొందుకునే అవకాశం, మంచి ఉద్యోగ లాభం, అనుకున్నటువంటి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, మంచి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, ధనకనక వస్తువాన్ని ప్రాప్తి ఉంటుంది. ఖర్చులు నియంత్రించే ప్రయత్నాన్ని మాత్రం తప్పకుండా మీరు నాలుగో వారంలో చేయాలి, లేదా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగ లాభం ఉంటుంది. ఎందుకంటే ఒకటి మూడు వారాల్లో మీకు అత్యుత్తమ శుభయోగాలే కాబట్టి ఆ వారాల్లో వృత్తి ఉద్యోగ లాభాలు, ప్రమోషన్, ఇంక్రిమెంటు, అనుకున్న చోటికి బదిలీలు పొందుకోవచ్చు. రెండో వారంలో కాస్త నిదానిస్తే, పెద్దల మాట వింటే ప్రయోజనం, లేదా నష్టాన్ని పొందుకు. నాలుగో వారంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. జన్మజాతకాన్ని పరిశీలింపజేసుకునేటువంటి ప్రయత్నాన్ని కూడా చేయాలి. వస్తువులు పోగొట్టుకోవడం లాంటివి కలుగుతుంది, జాగ్రత్త. ఒకటి రెండు మూడు వారాల్లో గృహయోగము, ధనలాభము, ఐశ్వర్యము, ఆనందయోగము, రుణ విమోచనం, రోగనాశనాన్ని పొందుకోవచ్చు. శత్రుబాధ నుంచి విముక్తులు అవ్వచ్చు. సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభయోగాల పరంపర. ధనకనక వస్తువాన్ని ప్రాప్తి పొందుకోవచ్చు. ఆశించినటువంటి శుభయోగాలు ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఒక సంస్థ నుంచి మరో సంస్థకు మారడానికి కానీ, లేదా అనుకున్న చోటు ఉద్యోగంలో బదిలీల కోసం ప్రయత్నం కానీ తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆనందాది యోగాలు, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశాలకు కూడా మంచి యాత్రా యోగాలు పొందుకునే అవకాశాలు, ప్రతి చోట గౌరవం, ఆనందాన్ని పొందుకోవచ్చు. అనుకుని సాధించేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ మాసం ప్రతి మాసం కూడా అదృష్ట యోగాది శుభ పరంపరాభివృద్ధి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.